Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్య జల వివాద పరిష్కారంలో మరో కీలక అడుగు పడింది. కేంద్ర జలశక్తి మంత్రి CR Patil ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆద్యంతం ఆసక్తికర వాద సంవాదాలు కొనసాగాయి. అందరూ సుహృద్భావంతో హుందాగా వాదనలు వినిపించారు. ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రిగాను వ్యవహరించిన చంద్రబాబు అదే అనుభవంతో ఉమ్మడి రాష్ట్ర ప్రయోజనాలను ప్రస్తావిస్తూనే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ప్రాజెక్టులకు తాము ఎలా సహకరించామన్నది కూడా చెప్పుకొచ్చారు. అదే సమయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు తమ రాష్ట్ర ప్రయోజనాలు, నీటి అవసరాలపై సూటిగా మాట్లాడారు. చివరికి ఏకాభిప్రాయంతో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఢిల్లీ వేదికగా శ్రమశక్తి భవన్లో బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన ఈ భేటీ గంటన్నరకు పైగా సాగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణలో దేవాదుల, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి ప్రాజెక్టులు నిర్మించాము. బాబ్లీ ప్రాజెక్టుపై పోరాడాను. తెలంగాణకు ఏ విషయంలో కూడా అన్యాయం చేయలేదు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలు ముఖ్యమే, కలిసి ప్రయోజనాలను కాపాడుకుందామని వెల్లడించారు. అనంతరం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, సాంకేతిక అంశాలు, తెలంగాణ అవసరాలు సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడిస్తారని పేర్కొన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, అంతకుముందు కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి రాసిన లేఖలో ప్రస్తావించిన అంశాలన్నింటినీ ఆయన ప్రస్తావించారు. పాలమూరు రంగారెడ్డి, దిండి ఎత్తిపోతల పథకాలు, డిపిఆర్లకు ఆమోదం, వీటికి ఆంధ్రప్రదేశ్ చెప్తున్న అభ్యంతరాలు, శ్రీశైలం నుంచి ఇతర బేసిన్లకు ఏపీ నీటి మళ్లింపు, విద్యుత్ ఉత్పత్తికి నష్టం వాటిల్లడం, తెలంగాణ ప్రాజెక్టులకు నీటి అవసరాలు, టెలిమెట్రీల ఏర్పాటుపై భిన్న అభిప్రాయాలు ఇలా అన్ని అంశాలను ప్రస్తావించారు. ముఖ్యంగా పోలవరం బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జల సంఘం, Godavari board, Polavaram project authority అభ్యంతరాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ వేదికపై చర్చించాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఇక్కడ నుంచే ఆసక్తికర సంభాషణలు కొనసాగాయి. అయితే చివరికి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలని ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మొదటి నిర్ణయం, గోదావరి కృష్ణా నదులకు సంబంధించి వివాదాల పరిష్కారానికి కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు కాబోతుంది. రెండు రాష్ట్రాల సాంకేతిక నిపుణులతో పాటు జలశక్తి శాఖ నుంచి కమిటీలో సభ్యులు ఉంటారు. సాంకేతిక నిపుణులు, ఇంజనీర్లు మాత్రమే కాకుండా పాలనాధికారులు అంటే ఐఏఎస్లు కూడా భాగస్వామ్యం కల్పించారు. వచ్చే వారం ప్రారంభానికి కమిటీ ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కమిటీ 2 నెలల్లో రూట్ మ్యాప్ ఇస్తుందని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. పోలవరం బనకచర్ల అనుసంధాన అంశాన్ని కూడా ఈ కమిటీ పరిశీలిస్తుందని ఏపీ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు అయితే స్పష్టం చేశారు. ఇక రెండో నిర్ణయం, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని అమరావతికి తరలించడం. మూడో నిర్ణయం, కృష్ణా గోదావరి నదుల నుంచి కాలువలకు నీటిని తీసుకునేటప్పుడు అవుట్లెట్ల వద్ద టెలిమెట్రీల ఏర్పాటుకు అనుమతి. కేవలం ఆయా నదులకు సంబంధించి రిజర్వాయర్ల నుంచి నీటిని తీసుకునే చోట మాత్రమే టెలిమెట్రీల ఏర్పాటు, అంతర్గత అవుట్లెట్ల వద్ద ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ ఈ నిర్ణయంలో పేర్కొంది. నాలుగో నిర్ణయంగా శ్రీశైలం ప్లంజ్ పూల్ సహా అవసరమైన మరమ్మతు పనులు ఏపీ చేపట్టేందుకు నిర్ణయం. ఈ మేరకు ఇరు రాష్ట్రాల సీఎంల భేటీలో నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర జలశక్తి శాఖ అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజల ప్రయోజన సుస్థిర జల నిర్వహణకు నిర్వహణ పద్ధతులను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటామని కేంద్రం అయితే స్పష్టంగా ప్రకటించింది. అయితే ఇక్కడ జల వివాదాలపై కమిటీ వచ్చే సోమవారం నాటికి ఏర్పాటు కావాలని అభిప్రాయపడ్డారు ఈ భేటీలో. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి ఎవరెవరు కమిటీలో ఉండాలో ఆ వివరాలను తాము సోమవారం నాటికి అందిస్తామని రెండు రాష్ట్రాల సీఎంలు పేర్కొన్నారు. దేబశ్రీ ముఖర్జీ స్పందిస్తూ సోమవారం నాటికి కేంద్రం నుంచి కమిటీల సభ్యులు తేల్చడానికి ప్రయత్నిస్తామన్నారు. ప్రస్తుతం ఎజెండాలోని అంశాల్లో భిన్న అభిప్రాయాలు ఉన్న వాటిని కమిటీకి అప్పుచెబుతామని, సాంకేతిక ఇతర అంశాలపై కమిటీ చర్చించి అభిప్రాయాలను, నిర్ణయాలను తెలియజేస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ పరిష్కారం కాని అంశాలను మళ్లీ ఇద్దరు సీఎంలు కూర్చొని మాట్లాడుకోవాలని అంతిమంగా తేల్చారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత నదీ జలాల వివాదాలు పరిష్కరించుకునేందుకు విభజన చట్టం ప్రకారం ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటైంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి నేతృత్వంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందులో సభ్యులు. ఇంతవరకు రెండుసార్లు ఎపెక్స్ కౌన్సిల్ సమావేశాలు జరిగాయి. ప్రస్తుతం అదే తరహా సమావేశం కేంద్ర జలశక్తి శాఖ ఏర్పాటు చేయడంతో ఆ సమావేశంపై అనుమానాలు ఏర్పడ్డాయి. దీంతో భేటీ ప్రారంభంలోనే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇది ఎపెక్స్ కౌన్సిల్ సమావేశమా అని ప్రశ్నించారు. కాదని కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ సమాధానమిచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారానికి ఇది వేదిక మాత్రమే, ఇదే నిర్ణయిస్తుంది, ఇదే ఏకాభిప్రాయాలను స్పష్టం చేస్తుందని ఆయనైతే వెల్లడించడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే సమావేశం యావత్తు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి CR Patil అధ్యక్షతన హుందాగా సాగింది. ఈ నేపథ్యంలోనే వచ్చే సోమవారం నాటికి ఒక కమిటీ ఏర్పాటై బనకచర్ల, పోలవరంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రధాన నీటి వనరులైన కృష్ణా, గోదావరి జలాలకు సంబంధించి ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న నీటి వివాదాలను పరిష్కరించుకోవడానికి కమిటీ సలహాలు, సూచనలు ఇస్తుందని కేంద్రం అయితే స్పష్టం చేసింది. సో ఈ కమిటీ ఏర్పాటుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.